హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా అందరూ కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజైతే వ్లాగ్ కాకుండా money saving ఐడియాతో వచ్చేసాను. అంటే మనకి ఓన్ హౌస్ కావాలని ఆశ అయితే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అంటే ఇల్లు లేని వారికి కంపల్సరీ ఈ కోరికనైతే ఉంటుంది. చాలామంది రెంట్ హౌస్లో ఉండేసి మనకు కూడా ఇల్లు ఉంటే బాగుండులే అని అనిపిస్తుంది చాలాసార్లు. ఎందుకంటే మనము రెంట్ హౌస్లో ఉంటే ఇష్టం ఉన్న లైఫ్ని అయితే ఎంజాయ్ చేయలేము, మనకు నచ్చినట్టు ఫ్రీగా ఉండలేము. కాబట్టి ప్రతి ఒక్కరికైతే ఆ కోరిక అనేది ఉంటుంది. దానికోసము మనము చిన్న చిన్న సేవింగ్స్ని అయితే ఎలా స్టార్ట్ చేయాలో ఈ వీడియోలో అయితే మనం మాట్లాడుకుందాము. మీకు కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుందనేసి ఈ వీడియో చేశాను. నా ఛానల్లో అయితే వీక్లీ టూ వీడియోస్ ఉండేలాగానైతే చూసేసుకుంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనలాంటి మధ్యతరగతి ఫ్యామిలీకి అయితే సొంతింటి కల ఒక కలలాగా ఉండిపోకూడదు. అది ఒక్క రోజులో కూడా నెరవేరదు. దానికోసం అయితే మనము ముందు నుండే సేవింగ్స్ని స్టార్ట్ చేస్తే మనం ఎప్పుడైతే ఇల్లు కొనుక్కుంటామో అనుకున్న టైంకి మన దగ్గర కొంచెం అమౌంట్ అయితే ఉంటుంది. కనీసం మన చేతిలో ఒక టెన్ ల్యాక్స్ లేకపోతే ఫైవ్ ల్యాక్స్ అయినా ఉంటే మనకు ఒక ధైర్యం ఉంటుంది. ఎందుకంటే మనం మొత్తం లోన్ పెట్టేసుకొని ఇల్లు కొనాలంటే చాలా టెన్షన్గా కూడా ఉంటుంది. అలా టెన్షన్ ఉండొద్దంటే ఇప్పటి నుండే కొంచెం సేవింగ్స్ని అయితే స్టార్ట్ చేయాలి. శాలరీ వచ్చిన తర్వాత ఫస్ట్ మనం కొంత అమౌంట్ అయితే ఇల్లు కోసం అయితే సేవ్ చేద్దామని పెట్టేసుకోండి. అది ఎంతైనా సరే కనీసం ఒక ఫైవ్ థౌజండా టెన్ థౌజండా అది మీ శాలరీని బట్టి మీరు ప్లాన్ చేసేసుకోండి. ఫస్ట్ శాలరీ వచ్చిన తర్వాత five thousand or ten thousand amount అయితే తీసి పక్కన పెట్టేసుకొని ఆ అమౌంట్ని అదే అకౌంట్లో ఉంచకుండా మీరు సపరేట్ మీరు వాడకుండా ఉన్న అకౌంట్లో వేసేసుకోండి. లేకపోతే రికరింగ్ డిపాజిట్స్ ఉంటాయి కదా, ఆర్డి, అట్లా కూడా మనము అమౌంట్ని సేవ్ చేసేసుకోవచ్చు. అలా ఆర్డీలో వేసేసుకుంటే ప్రతి మంత్ మనము ఒక అమౌంట్ని ఫిక్స్ చేసుకొని ఫైవ్ థౌజండా టెన్ థౌజండా అందులో మనము సేవ్ చేసేసుకోవచ్చు. మనము అనుకున్న టైంకి కొంత అమౌంట్ అయితే మన చేతుల్లో ఉంటుంది. ఇంకా రికరింగ్ డిపాజిట్లో వేసుకుంటే కొంచెం ఇంట్రెస్ట్ కూడా యాడ్ అయ్యి వస్తుంది. కాబట్టి మనం ఇల్లు కొనుక్కోవడానికి ఇంకా కొంచెం మనీ అయితే ఎక్కువగా వచ్చేస్తుంది. సో ఇలా చేసేసుకోండి. అదే మనము యూజ్ చేసే అకౌంట్లో వేసేసుకుంటే మనం కంపల్సరీ డబ్బు ఉంటే ఎన్నో కోరికలు వస్తాయి మనకు. ఇది కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి అనేసి కంపల్సరీ అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే మనకు శాలరీ వచ్చినాక ఆ అమౌంట్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మనము అనవసరంగా మనీని అయితే వేస్ట్ చేయము.
ఇంకా సొంతింటి కోసమైతే మనం కూడా చిన్న చిన్న సేవింగ్స్ని అయితే స్టార్ట్ చేయాలి. ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఖర్చు చేయకుండా కొంచెం సేవ్ చేసుకొని పెట్టేసుకోవాలి. మీరు ఒక టూ జార్స్ పెట్టేసుకొని ఒక వీక్ కాయిన్స్ కలెక్ట్ చేయడము, ఇంకొక వీక్ నోట్స్ కలెక్ట్ చేయడము అట్లా అలవాటు చేసుకోండి. మీకు వెజిటేబుల్స్ కోసం ఇచ్చే అమౌంట్లో కొంచెం కొంచెం సేవ్ చేసి అయితే పక్కన పెట్టండి. అది కొంచెమే అమౌంట్ అనిపిస్తుంది, కానీ మనము ఫైవ్ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ తర్వాత ఆ అమౌంట్ కొంచెం బిగ్గుగా అనిపిస్తుంది. సో మనం అదే సేవ్ చేయకుండా అనవసరంగా ఖర్చు చేస్తే అది కూడా కనిపించదు. సో కంపల్సరీ అది మైండ్లో పెట్టేసుకొని కొంచెమైనా సరే డైలీ టెన్ రూపీసా ట్వంటీయా మీ దగ్గర ఉన్న అమౌంట్ని ఒక జార్స్లో ఇలా పెట్టేసుకోండి. ఒక వీక్లో కాయిన్స్ వేసుకోవడము, ఒక వీక్లో నోట్స్ కలెక్ట్ చేసుకోవడము, అలా సేవింగ్స్ అయితే స్టార్ట్ చేయండి. కంపల్సరీ ఇది ఫైవ్ ఇయర్స్ వరకు మనకు కొంత అమౌంట్ అయితే కనిపిస్తుంది. ఇది కొంచెం వరకు మనకి హెల్పింగ్గా ఉంటుంది ఆ టైంలో. ఓన్ హౌస్ కోసం ఎందుకు సేవ్ చేయాలంటే ఫస్ట్ మనకు రెంట్ పే చేయాలనే టెన్షన్ ఉండదు. ఇంకా పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది అనేసి మనకి కంపల్సరీ ఈ ఆలోచన అయితే ఉంటుంది. ఇంకా మన ఇంట్లో మనకు నచ్చిన లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. దానికోసమైనా మనం మనసులో పెట్టేసుకొని సేవింగ్స్ని అయితే స్టార్ట్ చే చేసేద్దాము. ఇంకా ఇంట్లో చిన్న చిన్న ఖర్చుల్ని తగ్గించుకోండి. ఇవి చిన్నవే కదా అనిపిస్తాయి, కానీ ఏదో ఒక రోజు అవి పెద్దగా అనిపిస్తుంది మనకు. సో మనకు మన దాంట్లో ఉన్న దాంట్లో మనము ఖర్చుల్ని మెయింటైన్ చేసేసుకొని సేవింగ్స్ అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీరు ఇంట్లో ఖర్చుల్ని రాసుకోవడం అయితే అలవాటు చేయండి. అంటే మనం డైలీ పెట్టేసే ఖర్చుల్ని ఒక డైరీలో రాయడం అలవాటు చేయండి. ఇలా బిల్లుల్ని కలెక్ట్ చేసేసుకొని అందులో రాసేసుకొని పెట్టేసుకోండి. అప్పుడు మనకు తెలుస్తుంది మనము దేనికోసము అనవసరంగా ఖర్చు చేస్తున్నాం అనేది తెలుస్తుంది. అప్పుడు మనము నెక్స్ట్ టైము ఆ ఖర్చుని రిపీట్ చేయకుండా చూసేసుకుంటే కొంత అమౌంట్ వరకు అయితే సేవ్ చేసేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర కొంచెం అమౌంట్ ఉంటే కనీసం వన్ గ్రామ్ అయినా గోల్డ్ కొనేసి పెట్టేసుకోండి. అయినా ఈ రోజుల్లో గోల్డ్ కొనడం చాలా కష్టంగానే ఉంది. ఎందుకంటే వన్ గ్రామ్కి ట్వెల్వ్ థౌజండ్, థర్టీన్ థౌజండ్ అట్లా రేటు ఉంటుంది కాబట్టి ఒకేసారి అయితే కొనలేము. అందుకే చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి. ఇంకా ఇంట్లో మనము ఇలా ఈ విధంగా ఖర్చు తగ్గించుకోవచ్చు. మనకు ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటే అది చేసేసుకోండి. ఇంట్లో పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేయడం కానీ, ఇంకా ఇంట్లో బియ్యంతో కొన్ని ఐటమ్స్ అయితే చేసి పెట్టేసుకోండి. అంటే బియ్యం రవ్వ అట్లా చేసేసుకొని ఉప్మాలాగా చేసేసుకోవచ్చు. ఇంకా బియ్యం రొట్టె కూడా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ తినడానికి చపాతీకి బదులు రొట్టె కూడా చేసేసుకుంటే హెల్తీకి కూడా చాలా మంచిది. మనం ఇంకా పిల్లలకి కూడా కొంచెం ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసిస్తే బయట ఫుడ్ మానేస్తారు. మనం బయట పెట్టే ఫుడ్కు ఖర్చు మనం ఇంట్లో చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది. ఇంకా ఇంట్లోనే మనము కొంచెం పచ్చళ్ళు ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. బయట కొనకుండా ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకుంటే మనకి ఎప్పుడైనా కర్రీస్ వండలేనప్పుడు కూడా తొందరగా పికిల్స్ ఈ విధంగా చేసేసుకొని పెట్టేసుకుంటే హ్యాపీగా తినేయచ్చు. అప్పుడు మనం బయట ఫుడ్ తినాలనే ఆలోచన కూడా ఉండదు. ఇంకా కంపల్సరీ పిల్లలకు కూడా మీరు money saving చేయడం అలవాటు చేయండి. వాళ్ళకు కూడా మనీ వాల్యూ తెలుస్తుంది. వాళ్ళకు కూడా సేవింగ్స్ మీద ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది. సో కంపల్సరీ స్టార్ట్ చేయండి. నేను కూడా ఒకప్పుడు నా చేతుల్లో డబ్బులు ఉంటే దాన్ని ఏ విధంగా ఖర్చు చేయాలని ఆలోచించేదాన్ని, కానీ దానిని సేవింగ్ చేయాలనేసి అనుకోకపోయేదాన్ని. సో ఇప్పటి నుండి అయితే నేను కూడా సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా దగ్గర కొంత అమౌంట్ ఉంది. సో నాకంటూ కొంచెం ధైర్యంగా కూడా అనిపిస్తుంది, నా దగ్గర కూడా డబ్బు ఉందనేసి. సో కంపల్సరీ హౌస్ వైఫ్సే కదా, మా దగ్గర ఏముంటాయని అనుకోకుండా మీరు కూడా సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి కంటెంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా నా ఛానల్లో డైలీ vlogs అయితే ఉంటాయి. మీకు కంపల్సరీ నచ్చుతుందనేసి అనుకుంటాను. మీకు ఈ వీడియో ఏమైనా యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి. ఇంకా మళ్ళీ మంచి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.